Mangalagiri పరిసర ప్రాంతాల్లో కార్తీక వన సమారాధన మహోత్సవాలు ఆనందోత్సవాలతో నిర్వహించుకున్నారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri నిర్మలా కాన్వెంట్ సమీపంలో బైపాస్ సర్వీస్ రోడ్డు వెంబడి ఆదివారం స్థానిక కాపు రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యాన కార్తీక వన సమారాధన మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో గాయకుడు గజల్ శ్రీనివాస్, మాజీ M L A Kilari Rosaiah, number one news C E O Manchala Sai Sudhakar Naidu, Janasena జిల్లా అధ్యక్షులు Gade Venkateswarlu, Kapu corporation director Vinnakota Srinivasarao, market yard మాజీ చైర్మన్ సుంకర రఘుపతిరావు, కాపు ప్రముఖులు తిరుమలశెట్టి కొండలరావు, రంగిశెట్టి బాబీ, అన్నెం కుసుమ, అసోసియేషన్ అధ్యక్షులు తాటి కృష్ణారావు నాయుడు, అసోసియేషన్ నాయకులు తోట సాంబశివరావు, గోవర్ధన్, గుడిపాటి చిన్న తిరుపతి నాయుడు, ఎంఎస్కే శ్రీధర్, నాంచారయ్య, రంగారావు, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రిటైర్డ్ కాపు ఎంప్లాయీస్ అసోసియేషన్ వారు చాలా ఘనంగా ఇక్కడ కార్తీక వన సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దీని అధ్యక్షులు తాటి కృష్ణారావు గారు, వారి టీము అందరూ కూడా గత నెల రోజులుగా ఎంతో శ్రమించి ఇక్కడ అద్భుతంగా తీర్చిదిద్ది కొన్ని వేలాది మందికి ఇక్కడ కార్తీక వన సమారాధన భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ఇప్పుడు మా ఫస్ట్ టైం కాదు, నాలుగో సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈసారి సుమారు మూడు వేల మంది వరకు రావడం జరిగింది. మరి రిటైర్డ్ కాపు ఎంప్లాయీస్ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి రావటం చాలా ఆనందంగా ఉదయం నుంచి ఆటలు, అలాగే రకరకాల పోటీల్లో పాల్గొనటం, అలాగే ముఖ్యంగా స్త్రీలు కూడా అధికంగా పాల్గొనటం, వాళ్ళందరూ కూడా ప్రైజులు ఇవ్వడం జరిగింది. మరి తాటి కృష్ణారావు గారి నేతృత్వంలో మరి వాళ్ళందరూ రిటైర్ అయిపోయినా కానీ ఈ కాపు కమ్యూనిటీకి చేసే సేవలు అమూల్యమైనవి. మరి ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ రాయలసీమ నుంచి కానీ, అలాగే ఆంధ్ర నుంచి కానీ అనేక మంది హైదరాబాద్ నుంచి ప్రముఖులు కూడా రావటం, వీళ్ళని అభినందించడం జరిగింది. ముఖ్యంగా కిలారి రోశయ్య గారు వారు కూడా ప్రత్యేక అతిథిగా ఇచ్చేశారు.
మా అసోసియేషన్కి మిత్రులు కూడా చాలామంది కూడా సహకరిస్తున్నారు. అలానే మా సర్వీసులో ఉన్న మిత్రులు కూడాను ఉద్యోగాలు చేసుకుంటూను వాళ్ళు మాకు కొంత సర్వీసింగ్ చేస్తున్నారు. ఈ విధంగా ఈ కార్య కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇంకా ముందుకు తీసుకెళ్తామని, ఇంకా బాగా డెవలప్ చేస్తామని, అలానే మా సమస్యలు ఉన్నాయి, అవి ఉన్న మాట ఉంటే అది మాట్లాడుకుంటున్నాం. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి మాకు కూడాను. అయితే ఆ సమస్యలు మాకు కూడా ఇంకెంతవరకు తీరలేదు. ఆ సమస్యలు కూడా తీరతాయని ఆశతోటి ఉన్నాం.
ఈ అసోసియేషను ఈ ఈ కార్తీక మాస సమారాధన నాలుగు సంవత్సరాల మట్టి పెడుతూ నాలుగు సంవత్సరాల నుంచి కూడా చాలా దివ్యంగా ముందుకు నడుపుతూ ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందు నడుస్తానికి మాకు వీళ్ళందరి సహకారం అవసరం అని మేము కోరుకుంటూ.
మా కాపు సోదరులందరూ కూడా, సోదరీమణులందరూ కూడా ఇక్కడ అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని, వన సమారాధన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చినందుకు మాకెంతో ఆనందంగా ఉంది. మా కుటుంబ సభ్యులతోటి కలిసి మేము ఇక్కడ ఆత్మీయ సమ్మేళనంలాగా మొత్తం గెట్ టుగెదర్ అందరం ఒక చోట చేరి ఇక్కడ వన సమారాధన కార్యక్రమం ముగించడానికి మేము ఎంతో ఆనందపడుతున్నాము. అలాగే కాపు వెల్ఫేర్ అంటే అనేక రంగాల్లో, అనేక డిపార్ట్మెంట్లలో మరి ఉన్నతమైన పదవుల్లో ఉన్న వారు కూడా ఇక్కడకు వచ్చి ఎంతో ఇదిగా గౌరవంగా ఇక్కడ అందరం కలిసి ఈ ఆత్మీయ సమ్మేళనంలో అందరం కలిసినందుకు మాకెంతో ఆనందకరంగా ఉంది.
చాలా మందికి కూడా విజ్ఞప్తి, అందరికీ భోజనాలు అందుబాటులో ఉన్నాయి. దయచేసి వచ్చిన వాళ్ళంతా కూడా సంతృప్తికరంగా భోజనం వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మనకి సెంటర్ దగ్గర ఒక
ఈరోజు వన సమారాధన కాపు కులస్తులందరూ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వన సమారాధనకి కాపులు రాష్ట్రం అంతా ఉన్న రిటైర్డ్ ఎంప్లాయీస్తో ఐకమత్యం చాటుతూ ఈరోజు వన సమారాధనకు రావడం, ఈ సమారాధనకి పెద్దలు పీజులు అందరూ బాధ్యత వహించడం, ప్రతి ఒక్కళ్ళు ఆత్మీయ కలయికకి ఆనందిస్తున్నాము. కాపుల సపోర్టు ఎప్పుడూ మన కూటమి ప్రభుత్వానికి ఉంటుందని కోరుతున్నాను. కాపులు ఎప్పుడు కూడా పెద్దనే పాత్ర పోషిస్తూనే ఉన్నారు. ఇకపైన రాజకీయాల్లో పెద్దన్న పాత్ర పోషిస్తూ కూటమిని డెవలప్ చేస్తారని ఈ సందర్భంగా రాజకీయాలు మాట్లాడకూడదు. అయినప్పటికీ కూడా కాపులు ఎదుగుతూ ఉంటే చూస్తూ ఆనందించాల్సిన సమయం ఉంది కాబట్టి ఆనందిస్తున్నాం.